మాతా की गंगा माता की భూ మాతా की తులసి మాతా की జై శ్రీరామ్.
జై. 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన హిందూ ధర్మంలో భాగంగా గోపాష్టమి వేడుకలు అంటే మన ధర్మంలో గోవును పూజించుకోవడం సనాతన ధర్మం. ఎన్నో తరాలుగా గోమాతను పూజించుకుంటున్నాం మనం. అలాగే గోవు కేవలం మన ఒక జంతువే కాకుండా మానవాళికి ఒక ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ను మాత్రమే ఇవ్వగల ప్రపంచంలో ఏకైక జంతువు. మనందరికీ కూడా గోవుతోని గోవు ద్వారా ఎన్నో ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకుంటున్నాం. అలాగే ఈ విశ్వ హిందూ పరిషత్లో ఈరోజు గోపాష్టమి వేడుకలు మరి లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో బ్రహ్మాండంగా మీ అందరి సహకారంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మరి గోవులో ముక్కోటి దేవతలు ఉంటారని చెప్పేసి మన హిందూ ధర్మం చెప్తుంది. కాబట్టి ఈరోజు గోపాష్టమి వేడుకలు కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ పక్షాన ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై గోమాత, జై జై గోమాత. జై గోమాత. తల్లి నడు. జై బోలో కృష్ణ భగవాన్ కే, జై బోలో కృష్ణ భగవాన్ కే. జై మాతా, జై మాతా, జై గోమాత, జై గోమాత. జై బోలో కృష్ణ భగవాన్ కే, జై బోలో కృష్ణ భగవాన్ కే. జై గోమాత, జై గోమాత, జై గోమాత. లక్ష్మణ్ సాయి గోవిందా, లక్ష్మణ్ సాయి గోవిందా, లక్ష్మణ్ సాయి గోవిందా. గోపాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల కృష్ణ జై, కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, బాల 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 కృష్ణ జై, కృష్ణ జై, బోలో కృష్ణ జై, కృష్ణ జై, బోలో కృష్ణ జై, కృష్ణ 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 జై.